ఎవడు ఏది చెప్తే వినేస్తే ఎలాగా? అమ్మా నాకు ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తున్నారు, ఇవన్నీ నాకు ఇచ్చారని నీకు రోజు కనిపిస్తున్నాడే.
ఈ 5 ఏళ్లతో ఒకవేళ ఈ ఎక్స్పెరిమెంట్ ఆగిపోతే, ఈ స్కూల్ రిఫార్మ్ వ్యతిరేకులు రేపు పవర్లోకి వస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు, నష్టపోయేది కూలి చేసుకునేటోళ్ళు, నష్టపోయేది వాళ్ళ పిల్లలు టై కట్టుకొని బూట్లు వేసుకొని మంచి ఫుడ్ తింటూ ఇంగ్లీష్ మీడియంలో అంబానీ స్కూల్ లాంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న పిల్లల పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళ భవిష్యత్తు ఈ దేశంలో పుట్టబోయే ఐన్స్టీన్లు ఆగిపోతారు.
తల్లిగా నువ్వు చేయాల్సిన పని చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందో నువ్వు సాక్ష్యం కదా.
జాగ్రత్తగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పొరపాటు జరిగింది అంటే పేదవాడు నాశనం అయిపోతాడు అన్నది ఎప్పుడూ కూడా మర్చిపోవద్దండి అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియచేస్తా ఉన్నాను.